సెప్టెంబర్ అక్టోబర్ నెంబర్ సెప్టెంబర్ పిక్అప్ చేసుకోనా చెక్ చేసుకోనా చెక్ చేసుకోనా ಪಡ್ತಾ ಕೊಂದರೆ ಪಡ್ಲ ಎಂಟು ನೇನು ಅಡಗು ಕರೆಕ್ಟೇ ವೆರಿಫೈತನ್ನ ಓಕೆ ನಾನು ಕರೆಕ್ಟ್ ನಾನು ಚಪ್ಪ నేను యాక్చువల్లీ ఇప్పుడు వేరే పని మీద పోతా ఉంది మీరు చేస్తున్నారు విన్నా నా ప్రజలుగా ప్రజలు తర్వాత ప్రజలు అందుకని నాకు తెలిసి మున్సిపాలిటీ కాకు ముందు అంతా మీర ప్రజలే కదా తర్వాత వర్కర్లే కదా అంటే ఇది ఇది స్టార్ట్ చేసిందే నేరు రాజసిన టైంలో ఆ టైంలోనే నాకు తెలుసు సీనియర్స్ అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి అందరం కలిసి వెళ్తున్నారా డబ్బులు తెలిసి కలి చేయాలి గీతాలు జనరల్ గా ఆన్ డాట్ వచ్చే నెల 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 టైం డిలే ఉంటాయి ఇది కూడా ఉండాలని నేను వచ్చింది మొదటి రాల కోసం మనకు రావాల్సిన డబ్బు రావటం లేదని చెప్పేసి ఆ పెట్టి మీరు చూసానికి వచ్చేది అది అరగంట అన్నా చేస్తా ఉంటారు నేనే మీకు చెప్పారు అందరే ఎందుకంటే కాదు మీరు కొందరికి వచ్చింది కొందరు చూస్తుందని నేను ఇక్కడ మీటింగ్ లో ముందుగా ముందర తయారుటీ మీద వెళ్ళిపోవాలా అని ఆ ప్రయారిటీ మీద ఒక సెక్షన్కి ముందు నేను చెప్పిన మాట్లాడతాను రెండవది నీకు డబ్బులు రావాలా మన డబ్బులు ఊకపోతే నేనే ఉబ్బుకు పోయి మాట్లాడి రిలీవ్ చేశాను వచ్చిన తర్వాత పండగ ముందరే పండగ టైం కల్లా చేరాలని చెప్పి పండగ ముందరే వస్తే అది ఎవరు తప్పు డేట్ తప్పు పెట్టాలి దానివల్ల డిలే అయింది అయినా నేను అక్కడ తాగలా అది వన్ మంత్ సాలరీ ఈ డిఫరెన్స్ ఉంది కదా ఆ డిఫరెన్స్ ఉండే వాళ్ళకి ఆ రెండు నెలల తేడా కూడా ఇచ్చేస్తే నేను కరెంట్ అవుతా అంటే అప్ టు డేట్ అయినట్టే ఎక్సెప్ట్ ఇప్పుడు రావాల్సింది అందుకని దాని అని కూడా బండి ఉన్నాయి మనీ అది తెప్పించవరు తప్పుడే కాదు రావచ్చు కానీ నేను అక్కడ ఆగలే అక్కడ తాగకుండా బ్యాలెన్స్ అమౌంట్ కూడా వస్తే ఆ రెండు నెలలు ఎవరైతే తక్కువలో ఉన్నారో వాళ్ళకి కూడా రావాలని చెప్పేసి అది కూడా సరిచేస్తున్నా మన లక్ ఎట్లాందనంటే ఆడిపోయిన తర్వాత ఆ డేట్ లోపడం నేను చెప్పడం చెప్పిన మీకు ఇదే కాదు ఆ రెండు నెలలు ఇది కరెంట్ అకౌంట్ ఇంకా మళ్ళీ బ్యాలెన్స్ కూడా మళ్ళా తీనా మీదే మీకు రావాల్సి ఉంది అది కూడా చేసేస్తారు సరేనా అంటే నేను ఇవ్వగలిగిన హామీ మీరు కూడా వెంకట ప్రజలు సహకరించి కొంచెం గేట్గానే చేస్తా ఉంటుంది కొంచెం గేట్గా చేసి మేము ఊరికే మా హక్కుల కోసం పోరాడో తప్పు లేదు కానీ పని చేయటంలో కూడా నేను చెప్తా కొంచెం చూపిస్తాం అందరికీ సరేనా ఓకే